స్వచ్ఛాంధ్ర మిషన్లో ప్రతి పౌరుడు భాగస్వామ్యం కావాలి. పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాల్లో, నివాస ప్రాంతాల్లో పరిశుభ్రతను ఒక బాధ్యతగా తీసుకోవాలి. గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల. స్వచ్ఛాంధ్ర లక్ష్యాల సాధనలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని గిద్దలూరు ఎమ్మెల్యే శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారు అన్నారు. స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా శనివారం ఉదయం గిద్దలూరు పట్టణంలోని నగర పంచాయతీ కార్యాలయం నుండి గాంధీ బొమ్మ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గిద్దలూరు ఎమ్మెల్యే అశోక్ రెడ్డి గారు పాల్గొని జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ర్యాలీ అనంతరం గాంధీ విగ్రహానికి, అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. మెప్మా సిబ్బంది, సచివాలయ సిబ్బంది, నాయకులు మానవహారంగా ఏర్పడి స్వచ్ఛాంధ్ర మిషన్ ప్రతిజ్ఞ చేశారు. ఎమ్మెల్యే అశోక్ రెడ్డి చీపురు పట్టుకుని రోడ్డుపైన ఊడ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లక్ష్యాలు పెట్టుకోవడమే కాదని వాటిని ఖచ్చితంగా చేరుకునేలా ప్రణాళికలు అమలు చేయాలని అధికారులకు ఎమ్మెల్యే సూచించారు. గిద్దలూరు పట్టణంలో పరిశుభ్రత పెంచేందుకు చర్యలు తీసుకోవాలని, ప్రతి నెల ఒక థీమ్ తీసుకొని ప్రజలు అవగాహన కల్పించేందుకు SwarnaAndhraSwachhAndhra కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు.
సందు సందు ఉండాలి శుభ్రంగా, వాడ వాడ మారాలి అందంగా, గాలులన్నీ వీయాలి గంధంగా, నవ్యాంధ్ర అవ్వాలి బంధంగా. ఒంటి శుభ్రం, ఇంటి శుభ్రం, పేట శుభ్రం, ఊరు శుభ్రం, జిల్లా శుభ్రం, రాష్ట్రం శుభ్రం, అణువణువు కావాలి పరిశుభ్రం, అణువణువు కావాలి పరిశుభ్రం. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర. జయతే స్వచ్ఛమేవ జయతే, స్వచ్ఛమేవ జయతే, స్వచ్ఛమేవ జయ. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛతకు సేవ ఈ స్వచ్ఛాంధ్ర, పరిశుభ్రత ఉండాలి ఊరంతా, ఆ ప్రతిన పూనాలి మనమంతా.
పరిసరాల ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛ కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర AndhraPradesh సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్ర రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన AndhraPradesh ను స్వచ్ఛ AndhraPradesh గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్.